రేపు వచ్చే డిసెంబర్ 12 12/12 అనేది చాలా శక్తివంతమైన రోజు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ రోజున మీరు శివయ్యని ఏదడిగినా కాదనకుండా ఇచ్చేస్తాడు. ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే సనాతన ధర్మం ప్రకారం 12 జ్యోతిర్లింగాలు సాక్షాత్తు మహాదేవు యొక్క స్వరూపం. ఈ రోజు పగలు లేదా రాత్రి సరిగ్గా 12:12 కి మీరు ప్రశాంతంగా ఒక చోట కూర్చొని రుద్రముద్రను వేసి 12 సార్లు ఓం నమ శివాయ లేదా శ్రీ శివాయ నమస్తుభ్యం అని జపించండి. ఇది చెయ్యడం వల్ల 12 జ్యోతిర్లింగాలను దర్శనం చేసుకున్నంత పుణ్యం మనకి లభిస్తుంది. ఆ రోజు 12 జ్యోతిర్లింగాల యొక్క పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ పోర్టల్ ఆకాశంలో తెరుచుకుంటుంది. ఈ సమయంలో 18 గణాలకు అధిపతి అయిన ఆ శివయ్యని మీరు ఏదడిగినా కాదనకుండా ఇచ్చేస్తాడు. ఎందుకంటే మన విష్ ని డైరెక్ట్ గా యూనివర్స్ నే అడుగుతున్నాం. యూనివర్స్ అంటేనే మన శివయ్య కాబట్టి మన కోరికల్ని ఆయన ఖచ్చితంగా వింటాడు. నేను ఆ రోజు ట్రై చేస్తున్నా, మీరు కూడా ట్రై చేస్తున్నట్టయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.